Hi viewers, this is Satish. ఈరోజు ప్రతాప్ నగర్ బ్రిడ్జ్ పక్కనే ఉన్నటువంటి ఇంద్రపాలెంకి దగ్గరలో శివాలయం కేదారేశ్వర దేవ దేవాలయాన్ని శుభ్రం చేయడానికి మా పతంజలి యోగా సమితి సభ్యులమందరం కూడా వెళ్ళాము. ఇది మా గురువుగారు చెప్పినటువంటి సలహా మేరకు అందరూ ఇందులో పార్టిసిపేట్ చేసి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాన్ని శుభ్రం చేయడానికి ప్రయత్నం చేశాము. అయితే ఇంకా ద ఇప్పుడు ఈరోజు దివాళీ కదా, సో సాయంత్రం అందరూ దీపాలు వెలిగిస్తారు. సో అందుకని చెప్పేసి మొత్తం దేవాలయాన్ని అంతా అణువు అణువున కూడా చాలా శుభ్రం చేశాము. అలాగే కార్తీక మాసం వచ్చేస్తుంది. సో శివాలయాలు కార్తీక మాసం వచ్చేసరికి జనాలు విపరీతంగా వస్తారు కాబట్టి సో చూడండి, అందరూ ఎవరికి వాళ్ళ ఎవరికి తోచిన పని వాళ్ళు మొత్తం దేవాలయాన్ని అంతా శుభ్రంగా పైనుంచి కింద వరకు వాటర్ ఫ్లో వాటర్ ఫ్లోటింగ్ ఇచ్చి బ్లీచింగ్ బ్లీచింగ్ వేసి మొత్తం అంతా క్లియర్ చేశాము. సో అంటే మన బిజీ షెడ్యూల్లో ఇదొక భాగమై ఉంది. అంటే మార్నింగ్ యోగా అయిన తర్వాత సెవెన్కి వెళ్ళామన్నమాట. సెవెన్ టు నైన్ కంప్లీట్గా దగ్గర దగ్గర ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు వెళ్ళాము. సో ఆల్మోస్ట్ గుడి అంతా కంప్లీట్ అవ్వడానికి టూ అవర్స్ టైం పట్టింది. సో అందరూ చాలా శ్రద్ధగా పార్టిసిపేట్ చేశాము. సో ఇలాంటి ప్రాసెస్ చిన్నప్పుడు మా చిన్నతనంలో మా విలేజ్ ఎప్పుడైనా దివాళీ వస్తున్నా, శ్రీరామనవమి వస్తున్నా ఆ రామాలయాన్ని ముందుగా శుభ్రం చేయడం, ఆ ఈవినింగ్ అందరు పిల్లలందరం గ్యాదర్ అయ్యి చక్కగా మగపిల్లలు మేమంతా కలిసి గుడినంతా క్లీన్ చేసేసి దీపాలు పెట్టడం, అదే రామాలయాలకైతే పందిరి వేయడం ఇలాంటివి చేసేవాళ్ళం. కానీ ప్రజెంట్ జనరేషన్ పిల్లలకి ఇవేమీ తెలియవు. ఎవరో బయట వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు వచ్చి క్లీన్ చేసి వెళ్ళిపోవడం ఈ ఆనవాయితీ అలవాటు అయిపోయింది. సో దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కేవలం మొక్కలు మొక్కుకోవడానికే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు కూడా చేయాలని మా గురువుగారు చెప్పిన మాట మాట కోసం మేమంతా కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అది చాలా హ్యాపీ అనిపించింది ఫస్ట్ థింగ్ is. So ఇక్కడ ఉన్న పార్టిసిపేట్స్ అందరూ కూడా వెల్ సెటిల్డ్ పర్సనాలిటీస్ అయినా కూడా సో ఇది మన మన ఇంట్లో పని అన్నట్టుగా అందరూ చాలా రెస్పాన్సిబుల్గా ఇన్వాల్వ్ అయ్యి, అంతే కదా, మన దేవుడు ఎక్కడైనా దేవుడే. సో ఆయన ఇల్లు శుభ్రంగా ఉంటేనే కదా మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండేది. సో కేవలం దేవుడి దగ్గరికి వరాలు కోరుకోవడానికి వెళ్తుంటాం కదా, అప్పుడప్పుడు ఇలాంటి పనులు కూడా చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది నాకైతే. సో మనకున్న బిజీ షెడ్యూల్లో ఒక వన్ అవర్ అంటే టీం వర్క్ వల్ల మాత్రమే మనం ఇది చేయగలుగుతాం. ఏదో ఒక సోలోగా మనం సింగిల్గా వెళ్ళి చేయాలంటే ఇది ఇంపాసిబుల్. సో గురువు గారు మా మా గురువు గారు అయితే ఇలా గ్యాదర్ చేసి పర్టికులర్ దేవాలయం దగ్గరికి వెళ్దాము అని అన్నారు. సో అందుకని చెప్పేసి అందరం ఇలా ఇందులో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసాం. సో అణువు అణువు చాలా శుభ్రం అయిపోయింది, చాలా హ్యాపీ అయింది ఫైనల్గా అందరూ కూడా. అలా ఇది నందీశ్వరుడు. అంటే గర్భగుడిలోకి మనం వెళ్ళకూడదు, ఓన్లీ పంతులు గారు మాత్రమే శుభ్రం చేస్తారన్నమాట. మిగతా ఈ ప్రాంగ సో ఫైనల్గా నందీశ్వరుడు క్లీన్ అయిపోయాడు, మొత్తం శుభ్రం అయిపోయింది. ఇలా మన ఊరు దేవాలయాన్ని ఫస్ట్ మనకు మనమే ఇన్వాల్వ్ అయ్యి మన ఊరు దేవాలయాన్ని మందు మనం శుభ్రం చేసుకోగలిగితే, ఎందుకంటే దేవాలయాలు అనేవి శక్తి కేంద్రాలుగా మనకి తెలుసు, అది పొందడానికే మనం టెంపుల్కి వెళ్తూ ఉంటాము. సో అవే శుభ్రంగా లేకుండా అలాగా శిథిలావస్థకి వెళ్ళిపోతూ ఉంటే అక్కడి నుంచి మనకు వచ్చే పాజిటివ్ వైబ్స్ మనం అంతగా రిసీవ్ చేసుకోలేము. సో చూడండి ఎంత ఈ ఈ ప్రాసెస్ వల్ల అనేక వేల మంది వస్తూ ఉంటాము, వెళ్తూ ఉంటాము టెంపుల్కి. సో దానివల్ల కూడా ఆ దేవాలయంలో సో వ్యూయర్స్, ఇది ఇలాగే మీరు కూడా మీ ఊరి దేవాలయాలని శుభ్రం చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ వల్ల సాధ్యం కాకపోతే మాకు మెసేజ్ చేయండి, మా గురువు గారి యొక్క అనుమతితో మేము కంపల్సరీగా వచ్చే ప్రయత్నం అయితే చేస్తాము. సో ఇలాంటి మంచి కార్యక్రమం చేసిన చేయించినటువంటి మా గురువు గారికి నిజంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. So viewers, thank you for watching. Comment చేయండి అండ్ షేర్ చేయండి. So thank you, thank you very much and please do subscribe. Thank you, thank you very much.